హాయ్ ఫ్రెండ్స్, మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయినారు కదా, ఇదైతే నాలుగో శనివారం మినీ వ్లాగ్ అనమాట. ఫుల్ వీడియో, షార్ట్ వీడియో పెట్టినా కానీ ఫుల్ వీడియో పెట్టడం అయితే కొంచెం అయితే లేట్ అయిపోయింది. ఇంటికాడ ఉండోళ్ళు అయితే ఇప్పటికప్పుడు అయితే వీడియో అయితే ఎడిటింగ్ అయితే చేసి పెడతారు. ఇంటికాడ ఉండోళ్ళు అయినా సరే వీడియో ఎడిటింగ్ చేసి పెట్టాలంటే కొంచెం చాలా టైం పట్టిద్ది అనమాట. నేనైతే వీడియో తీసుకోవటమే కష్టమవుతుంది. ఇంకా నేను మళ్ళీ ఎడిటింగ్ అంటే అప్పటికప్పుడు అంటే నేనైతే ఫుల్ వీడియో అయితే అందియలేకపోతున్నా. మొత్తానికైతే మ్యాటర్లోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు నాలుగో వారం పూజ అయితే నేను ఎలా చేస్తున్నా చూడండి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే ఈరోజు ఉల్లిగడ్డ ఎల్లిపాయ ఏం తినం కాబట్టి బెండకాయ, పల్లీలు, పచ్చిమిరపకాయల ఫ్రై అయితే చేస్తున్నా. ఇటు పక్క అయితే అన్నం అయితే వండిన, రాముకైతే టిఫిన్ కట్టేసి పంపించేసిన. ఇంకా కొంచెం వీళ్ళు ఈ కంగారు పెట్టేవాళ్ళు వెళ్ళిపోతే కొంచెం ఇంట్లో ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు కదా. అందుకోసం అయితే ఈరోజు అయితే రామ్ అయితే తొందరగా వెళ్ళిపోయిండు. రాముకైతే అన్నం కూర అవన్నీ చేసి పక్కన పెట్టి, ఇంకా నేనైతే స్నానం చేసి మళ్ళీ ఇంట్లో పని అంతా చేసుకొని స్నానం చేసి, ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే స్నానం చేయగానే వెంటనే నేనైతే మెయిన్ పూజ కాడికి కూడా పోను, మెయిన్ బియ్యం పిండి అయితే కలుపుకుంటాను అనమాట. ముద్దల కోసం అయితే బియ్యం పిండి బెల్లం అయితే కలుపుకుంటున్నా. ఈసారి అయితే అరటిపండు అయితే వేయట్లేదు, ఓన్లీ బెల్లం బియ్యం పిండి. పోయినసారి అయితే అరటిపండు వేసుకున్నా కదా, మనం అరటిపండు వేసుకోవచ్చు, చక్కెర వేసుకోవచ్చు, బియ్యం అదేమంటారు బెల్లం ఇవన్నీ అయితే వేసుకోవచ్చు. ఈసారి అయితే బెల్లం ఒకటే అయితే వేస్తున్నా. బెల్లం మంచిగా అయితే నేను ముందైతే నానబెట్టుకోలేదు, ఎందుకంటే మనం స్నానం చేయండి ఏ పైన చేద్దాం, అందుకోసం అయితే స్నానం చేసినాక వేస్తా. ఇంకా అదైతే అక్కడికి మెత్తగా అయితే నలుపుతున్నా. ఇంకా అది ఇంత మెత్తగా ఇట్లా అయిపోయినాక సరిపోని వాటర్ పోసుకొని మధ్యలో ఇట్లా మొత్తం ఇట్లా చేసుకొని మొత్తం మెత్తగా చేసేసి ఇంకా బెల్లం అంతా మొత్తం అయితే పిండి అయితే కలుపుకుంటున్నా. మొత్తం ముద్ద లెక్క అయితే చేసి పక్కన అయితే పెట్టేసిన. ఇంకా అంతలోనే పిల్లలకైతే అన్నం పెట్టి వాళ్ళకి యామినికి జడలు గిట్ల వేసి పక్కన అయితే కూర్చోబెట్టి మళ్ళీ పూజ చేసేటప్పుడు వాళ్ళని కూడా అయితే దగ్గర ఉంచుకుంటాను అనమాట. వాళ్ళకి కూడా అర్థం కావాలి కదా మనం పూజ చేసేది, అందుకోసం అయితే ఇంకా వాళ్ళని కూడా స్నానాలు చేయించి వాళ్ళని కూడా రెడీ చేసి పక్కన కూర్చోబెట్టి ఇంకా నేను పూజ కాడ అయితే మొత్తం అయితే రెడీ చేసుకోవాలి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ పిండి నానే కల్లా తులసిమాల కట్టాలి, ఇవన్నీ చేయాలనుకున్నా, కానీ నేను తులసిమాల కట్టలేకపోయినా. ఇంకా అందులో ఒకటి లేటుగా లేచిన, ఎందుకంటే శుక్రవారం నా బర్త్డే అయిపోయింది, శనివారం వారం చేయాలి కాబట్టి కొంచెం పండుకునే కల్లా లేట్ అయింది. కల్లా కూడా లేట్ అయిపోయింది, ఎందుకంటే ఆ నుంచి లేటుగా వచ్చినాం కదా. నాకు బస్సులలో పోయితే ముందే బాగా బ్యాక్ పెయిన్ అయితే వస్తుంది. గంట సేపు అయితే నానబెట్టిన. ఇంకా ఈ గంట సేపు ఏం ప్రసాదం చేయాలా అని ఆలోచించిన. ఇంకా మార్నింగ్ అయితే పెసరపప్పు అయితే చేసిన అనమాట. పెసరపప్పు అయితే నానబెట్టిన, వడపప్పు లెక్క చక్కెర వేసి అయితే ప్రసాదంగా అయితే దేవుడికి అయితే ఎక్కించిన. దీపాలు కూడా రెడీ అయితే చేసుకున్నా. మళ్ళీ అవి కూడా చేసినాకైతే కొంచెం సేపు ఆరాలన్నమాట. మంచిగా ఆరితేనే బాగుంటుంది, మంచిగా ఆరితేనే పగులుడు అనేది రాదు. కొంతమంది ఏమంటారు, నువ్వు ఇట్లా చేస్తున్నావు అసలు పగులుతాయి కదా అంటారు. పగులుతాయి ఇట్లా ఒక్కడికి వస్తుంది అంటే మొత్తం ప్రమిదలు ఆరితే ఎక్కడికి రాదు. చూడండి నావైతే గింత కానీ పగలలేదు. కొంచెం మనం పెట్టిన కానీ కొంచెం నల్లగా అయితే అవుతాయి అనమాట.
ఇదైతే మొత్తానికి సాయంత్రం మినీ వ్లాగ్. సాయంత్రం అయితే మళ్ళీ దొండకాయ ఫ్రై చేస్తున్నా. ఇంకా ఆ రోజు ఉల్లిగడ్డ వెళ్ళిపోయి ఉండేది కాబట్టి పక్కా బెండకాయ, దొండకాయ లేదా పప్పు అవుతుంది అనమాట మా ఇంట్లో అయితే. ఒక పక్క అయితే అన్నం పెట్టిన, ఒక పక్క అయితే దొండకాయ ఫ్రై చేసిన, ఇంకా బట్టలు అయితే అన్ని ఉతికేసిన, నేను స్నానం చేసిన, ఇంకా గిన్నెలు గిట్ల మొత్తం సాయంత్రం అయితే ఇంకా ప్రశాంతంగా, ఎందుకంటే సాయంత్రం ఇంకా ఎక్కడ పనికి పోయేది ఉండదు కదా, నిమ్మలంగా చేసుకోవచ్చు. ఎందుకంటే పొద్దున పనికి పోవాలి కాబట్టి అస్సలు కావట్లేదు నాతోటి. ఇంకా లేట్ అయింది కాబట్టి నేను తులసాకు అయితే మొత్తం అయితే కట్టలేదు. ఇంకా ఆయనతో దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టిపోతే ఇంకొంచెం నల్లగా అయిందనమాట. ఇంకా దాన్ని మంచి మంచిది ఏరుకొని ఏరుకొని మాల అయితే కట్టుకుంటున్నా. నేనైతే చేసిన ఎన్ని ఎన్ని వారాలు చేస్తే అన్ని వారాలు తులసి కనీసం మాల అయిపోయినా ఆకని వేస్తానైతే మొక్కిన. అట్లని మొక్కుడు కాదు, మెయిన్ మనకి తులసాకు కావాలా. ఆయనకు వ్రతం అంటే పువ్వులు లేకపోయినా ఏం కాదు, కానీ తులసాకు అయితే కంపల్సరీగా అయితే ఉండాలన్నమాట. ఇక్కడైతే మా పిల్లలు కూడా హెల్ప్ చేస్తారు. ఉదయ్ అయితే వీడియో తీస్తుండే, యశ్వంత్ అయితే మొత్తం ఆకైతే కొంచెం ఒక అడిగి పెట్టిస్తుండు అనమాట. మంచి మంచి ఆకైతే ఏరుతుండు. ఇంత కాడికి మాలే కావట్లేదు, ఎందుకంటే ఆకు బాలే కదా, ఆకు బాలే కాబట్టి అసలు కట్టబుద్ధి కావట్లేదు. మనం బాలేని పూలు అయితే పెట్టుకుంటామా, ఇంకా దేవుడు కూడా అంతే కదా. లేట్ అయిపోతుంది, మళ్ళీ మార్కెట్కి వెళ్ళాలా, మనం పెట్టిన ప్రమిదలు అయితే మళ్ళీ ఆవులకు పెట్టి రావాలనేసి అయితే వచ్చి పాపం Ramu కూడా అయితే అందిస్తుండు, అక్కడ కూర కలుపుతుండు. ఇంకా Ramu కూడా అయితే స్నానం చేసి ఇంకా దండం పెట్టుకుని ఇంకా అక్కడ కూర కలుపుకుంటా ఇంక ఇక్కడైతే నాకు మొత్తం అయితే ఆకైతే మంచి మంచిది అయితే తీసి అందిస్తుండు. ఇంక ఇద్దరు అందించి నేను తీసుకొని ఇంకా అటు ఇటు మాల అయితే కట్టిన, ఇంకా దేవుడికి పెట్టి పూజ చేసుకొని చూస్తా చూస్తూనే 7 వారాల పూజలో 4 వారాలు అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. 3 వారాలు అవుతున్నాయి. ఆ 3 వారాలు చేయాలి వడ్డీ కింద. 3 వారాల తర్వాత వడ్డీ కింద ఒక వారం ఎక్స్ట్రా చేయాలన్నమాట. ఏడో వారం మటుకి కొంచెం పెద్దగా వ్రతం లెక్క అయితే చేసి దేవుని వెంకటేశ్వర స్వామి ప్రత్యేకంగా పూజించి వ్రతం లెక్క చేసేసి కొంచెం అందరికి వాయనం ఇవ్వాలి. ఒక ఏడుగురికి అయితే వాయనం ఇవ్వాలి. ఏదైనా ఏడు ప్రసాదాలు అట్లయితే చేసుకోవాలన్నమాట. ఇది సాయంత్రం పూజ ఇగో ఇట్లా అయింది చూడండి. శనివారం పూజ చేస్తే మనసు అయితే ఎంత ప్రశాంతంగా ఉండేది అంటే అంత ప్రశాంతంగా ఉండేది. ఇంకేది ఉన్నా కూడా నేను అంత పట్టించుకోను అనమాట, ఎందుకంటే అంత ప్రశాంతంగా ఉండేది. మెయిన్ నేను వ్రతం చేస్తున్నా, ఎందుకంటే నేను ఇంపార్టెంట్గా ఉల్లిగడ్డ తినకుండా, ఉల్లిపాయ తినకుండా, చెప్పులు వేయకుండా, మంచం మీద కూర్చోకుండా ప్రత్యేకంగా దేవుడికి దగ్గర ఉంటే ప్రశాంతంగా ఉంటుంది అనమాట. నాకు ఎక్కడ పోయినా ప్రశాంతంగా ఉంటుంది, కానీ గుళ్ళల్లో పోతే ప్రశాంతం. నా ప్రతి వీడియోలో ఎక్కువ నేను తిరిగేదంటే గుడి. మెయిన్ ఎక్కువ అంటే దర్శనాలు చేసుకుంటే ఎక్కడన్నా ఎక్కడ దేవుడు ఉంటే అక్కడ దండం పెట్టుకోవాలని అనిపిస్తుంది. ఎక్కువ అయితే దేవుళ్ళ గుడి కాడికి వెళ్తాను అనమాట. దానికి సాయంత్రం ప్రసాదం ఏం చేసిన, పొద్దునట వడపప్పు పెట్టి గడిపిన, సాయంత్రం ప్రసాదం ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు అని అంటున్నారు Ramu. ఇంక అంతలోకి నాకు ఏం చేయాలా, సాయంత్రం ప్రసాదం గురించి ఆలోచించలే. పులిహోర చేద్దామా, అన్నం ఆల్రెడీ వండేసిన, అన్నం యామిని తినేసింది. ఇంక ఇప్పుడు ఏం చేయాలా అనేసి అయితే నాకు ఏం అర్థం కాలే. ఇంతలోనే ఉప్మా రవ్వ ఉంది, మన ఇంట్లో చక్కెర ఉంది, ఫుడ్ కలర్ ఉంది, ఎమ్మటే కేసరి చేసేసిన అనమాట. హల్వా అయితే చేసేసిన. మా ఇంట్లో ఈరోజు దేవుడు ప్రసాదం పొద్దుగాలనేమో పప్పు, పెసరపప్పు, వడపప్పు, సాయంత్రం అయితే ఉప్మా. మనకు చేతనైంది ఒక పండు పెట్టుకొని దేవుని అయితే దండం పెట్టుకుంటాం. రామ్ అయితే ఇవన్నీ తీసుకొచ్చిండు, కానీ ఈసారి అయితే నేనేం తీసుకురాలే పూలు గిట్ల. నేను పూలు గిట్ల అన్నీ తెచ్చుకుంటే పక్కా అరటి పండ్లు అయితే తెచ్చుకుంటా. ఇంకా రామ్ పోయిండు కాబట్టి ఆయన అరటి పండ్లు అయితే మర్చిపోయిండు. పనికి పోయేటప్పుడు అయితే ఉదయకి ఇచ్చి అయితే పంపించిండు అనమాట. మేము శుక్రవారం గుడికి వెళ్ళి వచ్చేసిన కల్లానే షాపులన్నీ బంద్ ఉన్నాయి. ఇంకా పొద్దుగాలే శనివారమే పువ్వులు తులసాకు కొని అయితే పంపించిండు. మనం చేసే వ్రతానికి ఇట్లా ఇంపార్టెంట్ ఇస్తే ఇంకా చేయబుద్ధి అయిద్ది. ఇంకా రాముకు కూడా అయితే భక్తి ఎక్కువనే, కొంచెం హెల్ప్ చేస్తాడనమాట. శనివారం ఎప్పుడు చేసినా చేయకపోయినా శనివారం శనివారం పక్కా అయితే హెల్ప్ చేస్తాడు. ఎప్పుడైనా చేస్తాడు, శనివారం మట్టుకి ఇంకేదో ఒకటి అయితే హెల్ప్ చేస్తాడు. ఇక ఈ వీడియో తీసేది అయితే రాము. ఇంకా చూడండి, ఫోన్ తెచ్చి మరి హల్వా మీద పెడుతుండు. ఇంక ఇట్లుంటుంది అనమాట వీడియో. ఉడుకుడుకుదైతే దేవుడికి అయితే పెట్టొద్దు కాబట్టి కొంచెం అయితే నేనైతే ఆరబెడుతున్నా. ఫ్యాన్ కింద తీసుకొచ్చి అయితే ఆరబెడుతున్నా. ఇక్కడ తీసుకుపోయి ఇంకా దేవుడి కాడ అయితే ప్రసాదంగా అయితే పెట్టినా అనమాట. ఇంకా దేని మీద వండినో దాని మీదే పెట్టిన. ఇంకో దాంట్లో ఖాళీ, దాంట్లో అయితే నేనైతే ఖాళీ అయితే చేయలేదు, ఎందుకంటే కొంచెమే కదా. ఇంకా దాంట్లో కూడా తులసాకు అయితే వేసుకున్నాం. మనం ఏ ప్రసాదం పెట్టినా తులసాకు వేసుకోవాలా. దాని కలర్ చూడండి చేంజ్ అవుతుంది వేడి మీద వేస్తే. వేడి మీద కాబట్టి నార్మల్ మీద వేసినా కూడా కలర్ ఎందుకో చేంజ్ అవుతుంది. మొత్తానికి అయితే ఏడో శనివారం పూజ అయితే అయిపోయింది. చాలా మంచిగా అయితే అయింది. ఇంకా ప్రేమిదలు అయితే ఆవుల కాడికి అయితే తీసుకొచ్చినాం చూడండి, తమలపాకుతో సహా అయితే పెడతా. అట్లనే నేనైతే పప్పు పెట్టి అయితే మర్చిపోయినా. నేను పిల్లలకు పెట్టలే, నేను తినలే, ఎందుకంటే నాకు పనికి టైం అయిపోయింది. అప్పటికే 10 అయిపోయింది. అమ్మో లేట్ అయిపోయిందని తొందర తొందర జడ వేసుకోకుండా క్లిప్ పెట్టుకొని మరీ వెళ్ళిపోయాను అనమాట. ఇంకా పెసరపప్పు కొంచెం చీమలు అవి ఇవి ఎక్కినాయి అనేసి అయితే లైట్గా కింద కింద తీసి అయితే పిల్లలకు పెట్టిన. ఇంకా మిగతా తీసుకొచ్చి అయితే ఆవులకైతే పెట్టిన అనమాట. కవర్లు అయితే తీసుకొచ్చి నేను Ramu యామిని అయితే వచ్చిన. ఉదయ్ వాళ్ళు అయితే ఇంట్లో ఉన్నారు. ఇంకా అట్లనే గోశాలకి వెళ్ళి ఆవులకైతే పెట్టేసి ఇంకా పోత పోత కూరగాయలు తీసుకొని పోవచ్చు అని అయితే వచ్చిన. ఆవులు చూడండి, ఇది పైకి అయితే ఎంత ఆకలి అవుతుంది.